మీకు తెలుసా? బ్రెజిలియన్ గాయకుడు కుక్క కోసం మిడ్-కచేరీ బాణసంచా రద్దు చేస్తాడు, ఆన్లైన్లో హృదయాలను గెలుస్తాడు. కలవరం AI మీకు శోధన అనుభవాన్ని తీర్చడానికి సహాయపడుతుంది. 5 కారణాలు మీరు దీన్ని ఎందుకు ప్రయత్నించాలి. khushi kapoor ఆర్కీస్ గురించి ఆమె ఏమి మారుతుందో వెల్లడించింది: ‘మార్కెటింగ్ వారీగా, ఈ చిత్రం అని స్పష్టం చేయాల్సి ఉంది.’ bryan johnson nikhil kamath యొక్క పోడ్కాస్ట్ నుండి బయటకు వెళ్తాడు: ‘వాయు కాలుష్యం నా చర్మం విచ్ఛిన్నమైంది. నా కళ్ళు మరియు గొంతు బర్న్.’ junaid ఖాన్ loveyapa లో ప్రధాన పాత్ర పోషించడం పట్ల తనకు అనుమానం ఉందని వెల్లడించాడు: ‘నేను ఈ భాగంలో నన్ను త్రోసిపుచ్చను.’ Siddharth లో జీవితకాల స్నేహితుడిని కనుగొన్నప్పుడు aditi rao hydari: కొన్నిసార్లు నేను అతనికి చెప్తాను, చల్లగా ఉంటాను, ఈ పిరి పీల్చుకోండి. ఆషికి 3కి కొత్త శీర్షిక లభిస్తుందని anurag basu వెల్లడించారు. triptii dimri ఓవర్ లైంగిక చిత్రంపై నిష్క్రమించిన పుకార్లను ఖండించింది: ఆమెను కూడా ఏమీ జరిగిందో అడగండి. సన్నివేశాల సమయంలో ఫర్నిచర్తో కలపాలని siddharth కోరిక aditi rao hydari షాక్ అయ్యింది. మీరు నన్ను తెరపై చూసినప్పుడు చప్పట్లు కొట్టవద్దు. నవీకరించబడుతూ ఉండండి. ధన్యవాదాలు.